నమస్తే అందరికీ. బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో ఉండే అన్ని కంటెస్టెంట్స్ గురించి పూర్తి వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఈ సీజన్లో మొత్తం పదిహేను మంది కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి ప్రవేశించారు. వాళ్ళు ఇద్దరు గ్రూపుల్లో ఉన్నారు. ఒక గ్రూప్ సెలబ్రిటీలు, మరొకటి కామనర్స్. ఈ రకమైన విభజన ఈ సీజన్కి ప్రత్యేకతను ఇచ్చింది. ముందుగా చెప్పుకోవాల్సింది విషయం ఏమిటంటే, ఈ సీజన్లో భిన్నంగా రెండు బిగ్ బాస్ హౌస్లు ఉన్నాయి. ఒకటి లగ్జరీ హౌస్, మరొకటి సాధారణ హౌస్. అగ్నిపరీక్ష అనే టాప్ పదమూడు కంటెస్టెంట్ల మధ్య జరిగే క్రియేట్ ద్వారా టాప్ ఐదు మాత్రమే లగ్జరీ హౌస్లోకి ఎంట్రీ పొందారు. ఇంకో కామనర్స్ కోసం అన్ని సదుపాయాలు లేని హౌస్ కేటాయించారు. ఇది కూడా యాక్సిటీగా ఉంటుంది. అంతేకాదు, ట్రాక్ థ్రిల్ ఇస్తూ మరో కామనర్కి కూడా అవకాశం ఇచ్చారు. గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, కామనర్స్ ఆరు మంది మాత్రమే హౌస్లోకి అడుగుపెట్టారు. ఒకటి జవాన్ కళ్యాణ్ కళ్యాణ్ పడాల, రెండు మాస్క్మెన్ హరీష్, మూడు డిమన్ పవన్, నాలుగు దమ్ము శ్రీజ, ఐదు ప్రియశెట్టి, ఆరు మర్యాద మనీష్. ఈ ఆరుగురు అగ్నిపరీక్ష ద్వారా హౌస్లోకి ఎంట్రీ పొందారు. వీరిలో మర్యాద మనీష్కి గాని ప్రత్యేకంగా అవకాశం తీసుకున్న సుప్రీం జడ్జి శ్రీముఖి మరియు నాగార్జున ఇచ్చిన అవకాశం ద్వారా హౌస్లోకి ఎంట్రీ లభించింది. ఇప్పుడు మనం చూసే కోణం సెలబ్రిటీలకే. ఈ గ్రూపులో తొమ్మిది మంది ఉంటారు. అందరూ టెలివిజన్, సినిమా రంగంలో మంచి గుర్తింపు పొందినవారు. వీళ్లే: ఒకటి సీరియల్ నటి తనుజ, రెండు ఆశా షైని, మూడు జబర్దస్త్ ఇమ్మానుయేల్, నాలుగు కొరియోగ్రాఫర్ శ్రేష్ఠివర్మ, ఐదు భరణి శంకర్, ఆరు రీతూ చౌదరి, ఏడు సంజన గల్రాని, ఎనిమిది ఫోక్ సింగర్ రాము, తొమ్మిది కమెడియన్ సుమన్ శెట్టి. ఈ తొమ్మిది మంది మీకు టెలివిజన్, సీరియల్స్, సాంగ్స్, కామెడీ ప్రోగ్రాంల ద్వారా బాగా గుర్తు తెచ్చుకుంటారు. ఈ సీజన్లో తొలిరోజు నుంచి సెలబ్రిటీలు మరియు కామనర్స్ మధ్య గట్టి పోటీ ఆసక్తికరంగా సాగుతుంది. హౌస్లో రెండు డిఫరెంట్ గ్రూపులు ఉండటం వల్ల చాలా రకాల ట్విస్టులు, రణరంగాలు కనిపిస్తాయి. బ్రతకటం కోసం నోటివ్స్, ప్రదర్శనలు, డిస్కషన్స్, కాంపిటీషన్స్ ఇప్పుడు మొదలు అయ్యాయి. ఈ సీజన్లో ఇద్దరు బిగ్ బాస్ హౌస్లు ఉండటం, ఒక్కటో లగ్జరీ హౌస్ మరియు మరొక సాధారణ హౌస్. అగ్నిపరీక్ష అనే టాప్ పదమూడు కంటెస్టెంట్స్ మధ్య జరిగే కాంపిటీషన్ ద్వారా హౌస్లోకి ఎంట్రీ. కామనర్స్కి ప్రత్యేక స్థానమిచ్చి ఆసక్తికరమైన ట్విస్టులు. సెలబ్రిటీలు మరియు కామనర్స్ మధ్య స్ఫూర్తిదాయక పోటీ. ఇంతవరకు బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది హౌస్లో అడుగుపెట్టిన కంటెస్టెంట్స్ గురించి పూర్తి వివరాలు చూశాము. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి తెలుగు బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.